Welcome to Ammaha TV. మీరందరూ ఏం చేస్తున్నారు మిత్రులారా? బాగా ఆడుకుంటున్నారా? అల్లరి చేసి అమ్మా నాన్నలను విసిగించకండి. ఎండాకాలం కదా, నీరు బాగా తాగండి. మన Ammaha TV మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చేసింది. చూసేద్దాం పదండి. అనగనగా ఒక దట్టమైన అడవిలో ఒక పెద్ద గుహలో కండలు తిరిగిన ఒక సింహం ఉండేది. అది ఆ అడవి మొత్తానికి రాజు. ఆ సింహం ఎంతో గర్వంగా అడవిలో తిరుగుతూ ఉండేది. ఆ సింహం ఎంతో ధర్మంగా తనకు అవసరమైనప్పుడు మాత్రమే జంతువులను వేటాడేది. అలా ఒకరోజు తన ఆకలి తీర్చుకొని తన గుహలో నిద్రపోతోంది. అదే అడవిలో ఒక అల్లరి చిట్టెలుక కూడా ఉండేది. ఆ చిట్టెలుక ఎగురుతూ గెంతుతూ సింహం గుహలోకి వెళ్ళింది. అనుకోకుండా సింహం మీదకు దూకింది. భలే భలే, ఇది చాలా మెత్తగా ఉంది. దీని మీద ఎగురుతుంటే నాకు చాలా హాయిగా ఉంది. చిట్టెలుక చేస్తున్న అల్లరి వల్ల సింహం నిద్రకు ఆటంకం కలిగింది. సింహం కోపంగా నిద్రలేస్తూ, ఏయ్, ఎవరు నువ్వు? నా మీద ఎందుకు ఎగురుతున్నావు అని చిట్టెలుకను పట్టుకుంది. చిట్టెలుక భయంతో వణికిపోతూ, సింహరాజా, సింహరాజా, నన్ను క్షమించండి. మీరు ఉన్నారని నేను చూడలేదు. తప్పైపోయింది. నన్ను క్షమించి వదిలేయండి అని వేడుకుంది. అప్పుడు సింహం కోపాన్ని వదిలేసి, సరే, నిన్ను క్షమించి వదిలేస్తున్నా, ఇంకెప్పుడు ఇటువైపు రాకు. అప్పుడు ఆ చిట్టెలుక సంతోషంతో, ధన్యవాదాలు సింహరాజా, మీ మేలు నేను ఎప్పటికీ మర్చిపోను. మీ ఉపకారాన్ని గుర్తుంచుకొని మీకు ఎప్పుడైనా ఆపద వచ్చినప్పుడు నేను కాపాడడానికి ప్రయత్నం చేస్తాను. చిట్టెలుక మాటలు విన్న సింహం గట్టిగా నవ్వుతూ,
నువ్వు నన్ను కాపాడతావా? నేను ఈ అడవికే రాజుని. నన్ను కాపాడడం నీ వల్ల కాదులే, వెళ్ళు
అని అన్నది. సింహం మాటలు విని చిన్నబోయిన చిట్టెలుక నిరాశతో వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. కొన్ని రోజుల తరువాత అడవిలోకి ఒక వేటగాడు వచ్చాడు. జింకల కోసం వలతో ఉచ్చుని పన్నాడు. అదే సమయానికి సింహం అటుగా వచ్చింది. వలను గమనించకుండా అందులో చిక్కుకుపోయింది. విడిపించుకోవాలని ఎంత ప్రయత్నించినా సింహం వల్ల అస్సలు కాలేదు. బాధతో గట్టిగా గర్జించడం మొదలుపెట్టింది. సింహం కేకలు కలుగులో ఉన్న చిట్టెలుకకు వినిపించాయి. అయ్యయ్యో, సింహరాజా ఏదో ఆపదలో ఉన్నట్టున్నాడు. నేను వెంటనే వెళ్ళి నా చేతనైన సహాయం చేస్తాను అని పరుగు తీసింది. వలలో చిక్కుకొని సింహం బాధపడుతుండడం గమనించింది. అయ్యో సింహరాజా, ఎంత పని జరిగిపోయింది. ఉండండి, నా పదునైన దంతాలతో ఈ వలను మొత్తం కొరికేస్తాను. అప్పుడు మీరు ఈ వల నుండి బయటపడవచ్చు అని వలని కొరకడం మొదలుపెట్టింది. కొద్దిసేపటికే వలని మొత్తం కొరికేసింది. సింహరాజు వల నుండి క్షేమంగా బయటకు వచ్చాడు.
ఓ చిట్టెలుక, ఎంత పెద్ద సహాయం చేశావు. నువ్వు చిన్నదానివని నిన్ను హేళనగా చూశాను. ఎంత వారికైనా తమదైన బలం ఉంటుందని నాకు తెలిసేలా చేశావు. నన్ను క్షమించు. ఇంకెప్పుడు ఎవరిని తక్కువ అంచనా వెయ్యను
అని చెప్పింది. అంత మాట అనకండి సింహరాజా, మీరు ఈ అడవికే రాజు. ఏదో నాకు తోచిన సహాయం చేశాను. ఆ రోజు నన్ను క్షమించి వదిలేశారు. మీరు చాలా మంచివారు. మీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి అని చెప్పింది.
నువ్వు కూడా చాలా మంచివాడివి చిట్టెలుక. ఈ రోజు నుండి మనిద్దరం మంచి స్నేహితులం
అని సంతోషంగా తమ ఇళ్లకు బయలుదేరాయి. ఈ కథ నుండి మనం ఏం నేర్చుకున్నాం? ఎవరిని ఎప్పుడూ తక్కువ అంచనా వెయ్యకూడదు. ఎవరైనా మనకు ఉపకారం చేస్తే దానిని ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. ఇది ఈ కథలోని నీతి. సింహం చిట్టెలుక కథ మీకు నచ్చిందా? అయితే కథ కంచికి, మనం ఇంటికి. Bye everyone.